దేవాలయాలపై దాడులు జరిగిన ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుచేటని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. తంగళ్లపల్లి మండలంలో కేసీఆర్ కాలనీలో రామాలయంపై దాడిని ఖండించారు. హిందూ దేవాలయం దర్శించుకుంటూనే ఈ ప్రభుత్వం దాడులు చేసేవారిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. రామాలయంపై దాడి చేసిన వారిని వెంటనే పట్టుకుని కేసు నమోదు చేయాలన్నారు. వారి వెంట రేగుల మల్లికార్జున్, సంటి మహేష్, బీజేపీ నాయకులు తదితరులు ఉన్నారు.
మరి ఈరోజు కూడా తంగళ్లపల్లి మండలం ఆ కేసీఆర్ నగర్లో రాముని తల ఏదైతుందో కింద పడింది. మరి మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, నిష్పక్షపాతంగా ఇది వాంటెడ్లీ జరిగిందా, ఏ రకంగా జరిగిందా కూడా నిష్పక్ష పోలీసులు కూడా చర్యలు తీసుకోవాలి. వెంటనే దాని మీద కేసు నమోదు చేయాల్సిన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనం చూసినట్టయితే సంవత్సరంలో అనేక దేవాలయాల దాడి. మరి హిందూ ధర్మం కోసం హిందూ దేవతలను మొక్కుకుంటూ దేవాలయాలు దర్శనం చేసుకుంటూ ఈ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ మరి దేవాలయం మీద దాడులు జరిగితే ఇక్కడ ఖండించకుండా ఏమాత్రం స్పీడ్ లేకుండా లేకుంటే యాక్టివిటీస్ ఏవైతున్నాయో వాళ్ళ చర్యలు లేకుండా చేస్తున్నారనేది కూడా అనుమానం కూడా ప్రజలలో వస్తూ ఉంది. కనుక మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, దోషులు నిజంగా ఎవరైనా వాంటెడ్లీ చేసినట్టయితే వాళ్ళని పట్టుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలు పునరావృతంగా కూడా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం అంది, పోలీసులదే. మరి దాంట్లో భాగంగా ఈరోజు జరిగిందనేది కూడా నిష్పక్షపాతంగా కేసు నమోదు చేసి వాళ్ళని పట్టుకోవాల్సింది డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.